ఈరోజు సంఘాలు క్రీస్తు కావాలని, క్రీస్తుతో ఉంటాను అని బాప్తిస్మమందు మాటిచ్చి వచ్చిన తరువాత గతంలో మనం మాట్లాడుకున్నట్లుగా మన ఆలోచన అంతా ఎవరి మీద ఉంది చెప్పండి? సంఘాలుగా మారిన తరువాత, క్రీస్తులోనికి వచ్చిన తరువాత కూడా మొత్తం టోటల్ కాన్సన్ట్రేషన్ అంతా మనీ, డబ్బు, డబ్బును ఆర్జించటం, లోకంలో ఉన్న వాటిని కోరుకోవటం, పదవులు కావాలి, అధికారాలు కావాలి, అంతస్తులు కావాలి, హోదాలు కావాలి, ధనము కావాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి. ఏమంటే ఈరోజు క్రీస్తులోనికి వచ్చిన తర్వాత సంఘంలో ఎక్కువ గొడవలు దేనికి జరుగుతున్నాయి చెప్పండి? పోస్టులు. అప్పటి వరకు అమాయకుడిగా మీలాగే ముందు కూర్చుంటారండి, నేర్చుకుంటారు, ఆడదే కానీ మగవాడే కానీ. ఏమంటే ఏ హోదా కల్పించనంత వరకు చక్కగా ఉంటారండి వాళ్ళ స్వభావం. ఏంటో మరి ఆ పదవ తాలూకా దుర్బుద్ధి. ఎవరికైనా మనం ప్రేమించి అయ్యో పాపం అని పోన్లే వీళ్ళు నమ్మకంగా ఉన్నారని ఒక పని కల్పించాం అనుకోండి, అంతే, పేనుకు పెత్తనం ఇచ్చిందంటారు చూసారా, అంతేనండి. ఇంకా ఇంకప్పటి నుంచి వాళ్ళ తీరు మారిపోతుంది. అప్పటి వరకు అందరితో లోబడి మాట్లాడేవాళ్ళు నేను ఎవరనుకున్నావు, ఇప్పుడు నేను అధికారిని, నీ మీద నేను ప్రిన్సిపల్ని, నీ మీద నేను కోఆర్డినేటర్ని, నాతో చెప్పకుండా. ఏంటి నీతో చెప్పాలా? నువ్వు ప్రిన్సిపల్ కానప్పుడు, నువ్వు కోఆర్డినేటర్ కానప్పుడు, నువ్వు సంఘానికి పెద్ద కానప్పుడు, నేను ఏ పోస్టులో లేనప్పుడు ఎవరితో చెప్పాం? ఏమండి ఈరోజు నీకు ఒక నియామకం వచ్చేసరికి వెంటనే ప్రతి దానికి లెక్క. అంతేనండి. ఎలా మారిపోతున్నారు? మాస్టర్స్ అయిపోతున్నారట అందరూ. మాస్టర్స్ అంటే మందకు మాదిరిలుగా లేరట. మంద మీద ఎలా ఉన్నారట వీళ్ళు? ప్రభు, లార్డ్, నేనే రాజుని, చెప్పాలి నాతో, ఫోన్ చేసి వార్నింగ్లు. ఏ చూసారా ఎవరిళ్ళు ఎవరిళ్ళు? మరి నీ ప్రభు సంఘంలో అధికారిగా ఉన్న నీ ప్రభు ఎంత మంచోడు ఆయన, రాజు ఆయన, మూడు లోకాల అధినేత ఆయన. ఆయన ఎలా ఉన్నాడండి? శిష్యుల దగ్గరకు వచ్చి పాదాలు కడిగి తను తాను తగ్గించుకొని అందరినీ ప్రేమించి సంఘంలో మంచి స్వభావంతో ఉన్నారు. ఎవరు? యేసు ప్రభు, నీ నాయకుడు. మనం ఎవరినైతే మాదిరిగా పెట్టుకున్నాం ఆయన మనకి ఏం చూపించాడు? రే మీ అందరికీ నేనే బాస్, నేనే లీడర్ని అన్నట్టుగా ఉన్నాడు ఆయన. ఆయన బాస్లా లేడు. ఆయన బాస్ అయితే పాదాలు ఎందుకు పట్టుకుంటారు చెప్పండి? చెప్పండి. అంటే ఆయన ఎందుకు శిష్యుల పాదాలు కడిగాడు అంటే, అరే నాన్న, సంఘంలో మీరు ఏం నేర్చుకోవాలో తెలుసా? ఎవరి మీద అధికారులు అని మీకు ఎవరైనా అధికారం ఇచ్చినా మీరు అధికారులు అనుకోవద్దు. ఎలా ఉండాలి? ప్రభువులైనట్టుండక. చదువుదాం ఒకసారి ఆ మాట. మీరు ప్రభువులుగా ఉండక మందకి ఎలా ఉండమన్నాడు అంటే, మిమ్మల్ని వెంబడించే వాళ్ళకి, సంఘములో ఉన్న మీ మిమ్మల్ని ఫాలోవర్స్, మీ ఫాలోవర్స్కి మీరు ఎలా ఉండాలి?
ఏమండి? మందకు మాదిరులు.
పేతురు రాసిన మొదటి పత్రిక
మొదటి పత్రిక, పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయం, పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం అండి.
ఐదో అధ్యాయం. మీకు అప్పగింపబడిన వారిపైన
మీకు అప్పగింపబడిన వారి పైన, స్త్రీల సమాజం వారికి మీద కొంతమంది అప్పగింపబడ్డారు, పురుషుల సమాజం వారి మీద కొంతమంది అప్పగింపబడ్డారు, సంఘం అంతటి మీద కొంతమందికి అప్పగింపబడ్డారు. ఏమండి? అలాగే కళాశాలల వారిలో ఉన్న పిల్లలు మీకు కొంతమంది అప్పగింపబడ్డారు. అప్పగింపబడిన వారిపైన ప్రభువులు, ప్రభువులు అంటే నేను చేసింది చట్టం, నేను చెప్పింది శాసనం, నా మాట జవదాడడానికి వీలు లేదు.
ప్రభువులైనట్టుండక
చాలామంది పెత్తనాలు చేస్తున్నారండి. ఎక్కడా బయట కదా, మన దగ్గర కూడా, మన సంఘాలలో, మన యూనివర్సిటీలో, ఏమండి, మన కళాశాలల్లో కూడా చాలామంది తమ వాక్యం నేర్పిస్తున్న పిల్లల మీద ఎలా ఉన్నారు తెలుసా అండి? ప్రభువులకు ప్రభువులు ప్రభువులు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా నాతో చెప్పి వెళ్ళాలి, నువ్వేది చెయ్యాలన్నా ముందు నన్ను అడిగి చెయ్యాలి. ఏదో పొరపాటున అడగకుండా చేశారనుకోండి, అసలు ఎవరిని అడిగి చేశావు నువ్వు? ఏ అధికారంతో నువ్వు చేశావు? నాది కదా పెత్తనం, నాది కదా. పోనీ అలాగని ప్రేమగా ఏం చెప్తున్నారా? లేదండి, బెదిరింపులు. దేనికి బెదిరించాలి? దేనికి బెదిరించాలి చెప్పండి? అంటే సంఘానికి ఉన్న లక్షణం ఏంటి? ఎలాంటి లక్షణం? ఎందుకు యేసుప్రభు వారు ఉమ్మేస్తారన్నారు సంఘం మీద? మీరు ఎలా ఉండడానికి మీరు వచ్చారు, మీరు ఎలా ఉంటున్నారు? మీరు నన్ను చూసి కదా మాదిరిగానే ఉండాలి, నన్ను చూసి కదా నేర్చుకున్నారు మీరు ఎలా ఉండాలో, నేను చెప్తున్నాను కదా వాక్యంలో మీరు ఎలా బ్రతకాలో అన్నది అని చెప్పి అదే అంటున్నాడు ఇక్కడ. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టుండక వాళ్ళందరికీ మీరు మాదిరిగా ఉండుడి.
ప్రభువులైనట్టుండక మందకు మాదిరిలుగా ఉండుడి ఉండుడి.
మరి ఈరోజు ఎంతమంది అలా చేస్తున్నారు చెప్పండి? అందరికీ అధికారం పిచ్చండి, అందరికీ కూడా హోదా పిచ్చండి. హోదా ఉండడం తప్పు కాదండి, మీకు అధికారం ఇవ్వడం కూడా తప్పు కాదండి. ఒక వ్యక్తికి అధికారం వచ్చింది అంటే ఎంత కష్టపడకపోతే అధికారం ఇస్తారు చెప్పండి? ఓకే, నువ్వు కష్టపడ్డావు, నువ్వు శ్రమపడ్డావు, అందుకే నీకు అధికారం వచ్చింది, నీకు ఇచ్చారు నిన్ను చూసి. ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలి? ఒకప్పుడు నువ్వు ఎలాగైతే నేను నువ్వు తగ్గించుకొని పనిచేసి కష్టపడ్డావో, ఇప్పుడు కూడా దేవునిలో అంతకన్నా ఎక్కువగా నీ తగ్గింపు, నీ గొప్పతనం నువ్వు ఎందుకు చూపించలేవు? చూపించాలి. నీవు పని విషయంలో నువ్వెందుకు చెయ్యలేకపోతున్నావు? నేను ఈ పలానా హోదాలో ఉన్నానని నువ్వెందుకు అనుకుంటున్నావు? మంద మీద నువ్వెందుకు పెత్తనాలు సాధిస్తున్నావు?
కానీ నువ్వు వచ్చింది సంఘంలోకి అలా ఉండడానికి కాదు కదా, అందరినీ ప్రేమించడానికి, అందరినీ సమానంగా చూడడానికి. అవునా? ఇలాంటి పరిస్థితులు సంఘాలలో ఉండాలి. కానీ భిన్నంగా ఉన్నాయి దానికి. భిన్నంగా, ఎంత భిన్నంగా అంటే యేసుప్రభు చెప్పింది ఒకటి, వీళ్ళు చేస్తున్నది ఒకటి సంఘాలలో. దానివల్ల ఏం చేస్తున్నారు? గ్రూపిజం. దానివల్ల ఏంటి? మనుష్యుల మధ్య విభేదాలు. ఫాలోవర్స్, దేని ఫాలోవర్స్? మనం అంతా వాక్యానికి ఫాలోవర్స్ కదండి, వ్యక్తికి ఫాలోవర్స్ ఏంటి? అసలు వ్యక్తులు ఎందుకు మనం చూడాలి? వ్యక్తిని మనం ఎందుకు ఫాలో అవ్వాలి చెప్పండి? ఏ వ్యక్తి దేవుని ఎదుట సరైన వాడు కాడు, అది బైబిల్ చెప్పింది. అలాంటప్పుడు మనం వ్యక్తులను ఎందుకు చూడడం? మంచి వ్యక్తి యేసుప్రభు ఉన్నాడు కదా, ఆయనకి ఆయనకి మించిన వాడు ఎవరున్నారు చెప్పండి? ప్రపంచంలో ఆయన మించిన వాడు ఎవడు లేడు కదా. అలాంటప్పుడు యేసుప్రభును మాదిరిగా తీసుకుంటే, ఆహా, ఆయన మాదిరిగా తీసుకోవడం మనకి ఇష్టం ఉండదు. మనం అంటూ కొంతమందిని అభిమానిస్తాం, అభిమానించిన వాళ్ళని మాత్రమే అనుసరిస్తూ ఉంటాం. వద్దు. అందుకే పౌలు గారు ఒక మాట అన్నారు, మీరు నన్ను అనుసరిస్తున్నారు, నేను క్రీస్తును పోలి నడుచుకుని ఉన్న ప్రకారము అంటాడు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం అనుకుంటాను. చూడండి, క్రీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం.
అంతే. పదకొండు ఒకటి పదకొండు మొదటి వచనం.
అంతటి గొప్ప నాయకుడైన పౌలు ఆయన ఏమంటున్నారండి సంఘంతో?
నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము
క్రీస్తుని పోలి నడుచుకుని ఉన్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి.
మీరును నన్ను పోలి నడుచుకొనుడి నడుచుకొనుడి.
మీరును నన్ను పోలి నడుచుకొనుడి. మీరు ఎప్పుడు నన్ను పోలి నడుచుకోవాలి? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము అంటున్నాడు. అంటే నాయకుడు ఎలా ఎలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని ఉండాలి? యేసుప్రభుని. మరి యేసుప్రభు వారిని ఆదర్శంగా తీసుకుంటేనే మీరు అతను ఫాలో అవ్వండి, లేదంటే యేసుప్రభుని డైరెక్ట్గా ఫాలో అవ్వచ్చు కదా మీరు. ఏమండి, మనుషులు ఎందుకు అనుసరించటం? అంటే ఈరోజు మనుషులు ఎలా ఉన్నారు, సంఘాలలో ఎలా ఉన్నారంటే ఇదిగోండి ఎక్కడ చూడండి, ఇదిగోండి అధికారానికి సంబంధించిన క్రీస్తును మాదిరిగా తీసుకొని అందరినీ తగ్గించుకొని అందరినీ కలుపుకొని అందరినీ ప్రేమించి లేదు, గొడవలు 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 గొడవలు. దేనికి గొడవ? మీ కళాశాలలో దేనికి గొడవ? మీ సంఘంలో దేనికి గొడవ? వ్యక్తులుగా మీ ఇద్దరి మధ్యన దేనికి గొడవ? ఆ గొడవ కారణం చూడండి, ఎక్కడికి వెళ్ళండి గొడవ కారణం, ఇతడు నన్ను గౌరవించలేదండి, ఇతడు నన్ను గుర్తించలేదండి, ఇతడు నన్ను సన్మానించలేదండి, ఇతడు నాకు భయపడలేదండి. ఇవే కదా మనస్పర్ధలకు కారణం. ఇతడు నాకు లోబడలేదండి. ప్రధానమైన ఆరోపణలు ఇవే, ఆరోపణలు ఇవే. అలాంటప్పుడు ఏం చేయాలి? ఎందుకు లోబడాలి నీకు? వ్యక్తిగా నీకు లోబడ్డం కంటే వాక్యానికి లోబడ్డం శ్రేష్టం కదా.
మరి ఈరోజు సంఘాలు, అందుకే మరి నేరం మోపక ఏం చేస్తారు చెప్పండి? సంఘాల్లో నేరాలు మోపక దేవుడు ఏం చేస్తున్నాడు? యేసుప్రభు అన్నాడు, సత్యసాక్షి నేను, నమ్మకమైన వాడిని నేను, నేను చెప్పే సంగతులు మీరు వింటున్నారా? నేను ఎలా ఉన్నాను, మీరు ఎలా ఉంటున్నారు? నేను శిరస్సు, మీరంతా నా శరీరం, అవయవాలు. మీరు నన్ను అనుసరించి ఉండకుండా, నేను చెప్పినట్టు మీరు చేయకుండా, మీరంటే మీకు నచ్చినట్టు చేస్తున్నారు. ఏమండి? కనుక ఎలా అంటున్న ఎలా ఉన్నారట? అటు చల్లగానైనను వెచ్చగానైనను ఉండక నులివెచ్చని స్వభావం. నులివెచ్చని స్వభావం అంటే ఏంటి తెలుసండి? ఏ ఎండకా గుడిగా అంటారు తెలుసా మీకు? అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళని నొప్పించరు, వాళ్ళని నొప్పించరు, ఎవరిని ఏమీ అనరండి. ఇలాంటి కొంతమంది కొంతమంది ఉంటారండి. ఇది చాలా డేంజరస్ క్యారెక్టర్, మర్చిపోకండి. అంటే వీళ్ళు ఎవరి ద్వారా కూడా చెడ్డ అనిపించుకోవడానికి ఇష్టపడరు సుమా. ఎవరి దగ్గర వీళ్ళు చెడ్డ అనిపించుకోరు. అంటే సంఘం దగ్గర మేము మంచిగా ఉండాలి, మా పైన నాయకుల దగ్గర మంచిగా ఉండాలి. సంఘం అంటే ఖండించొద్దా? కొంతమంది ఖండించడానికి ఇష్టపడరండి. కొంతమంది వాక్య ప్రకారంగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి ఇష్టం ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఈ మాట మాట్లాడితే వీళ్ళకి శత్రువులు అయిపోతామేమో, ఈ మాట మాట్లాడితే మనం విరోధులం అయిపోతామేమో, ఎందుకులే ఈ మాట మాట్లాడి మనం వాళ్ళని దూరం చేసుకోవటం అని వీళ్ళు చెప్పాల్సింది చెప్పకుండా మౌనం అయిపోతారండి. అదేంటది? నులివెచ్చని స్వభావం. పక్షపాతంతో మాట్లాడుతుంటారండి. అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒకలా వాళ్ళు ఏమని చెప్పారనుకోండి, వాళ్ళు వెనకేసుకొస్తారు, వాళ్ళ కోసం మాట్లాడతారు. అది విరోధమైనా సరే దాన్ని ఖండించరు, ఏమీ అనరు, కాముగా ఉంటారు. అదే మిగతా వీళ్ళకి శత్రువులైన వాళ్ళు ఎవరైనా అలా మాట్లాడారనుకోండి, విరుచుకుపడిపోతుంటారు వాళ్ళ మీద. అంటే ఏమంటారు దాన్ని? అది పక్షపాత ధోరణి. ఇది చాలా ప్రమాదం. అలా ఒకవేళ ఉంటే నేను నిన్ను నా నోట నుండి ఉమ్ము వేయను ఉద్దేశించుచున్నాను.